ప్రముఖ నటి Shefali Jariwala నలభై రెండు ఆకస్మిక మృతి కేసులో కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆమె గుండెపోటుతో మరణించిందన్న ప్రచారానికి భిన్నంగా యాంటీ ఏజింగ్ మందుల వల్ల మృతి చెంది ఉంటుందని పోలీసులు అనుమానిస్తున్నారు. విచారణలో భాగంగా నటి ఇంటిని తనిఖీ చేసిన పోలీసులు రెండు బాక్సుల యాంటీ ఏజింగ్ స్కిన్ గ్లో టాబ్లెట్స్ను గుర్తించారు. దీంతో అసలు Cosmetic Treatment ఎవరు ఇవ్వాలి, ఎవరు పర్యవేక్షణ చేయాలి, అసలు మార్కెట్లో ఏం జరుగుతుంది? ఆధునిక ప్రపంచంలో ఆనందం పెంచుకోవడం, మందం తగ్గించుకోవడం కోసం తాపత్రయపడుతుంటారు. ఇలాంటి వారికోసం కాస్మోటిక్ ప్రపంచం సైతం పుట్టుకొచ్చింది. Anti ageing, facial, skin glow లాంటి చికిత్సలతో మార్కెట్ విస్తరించింది. ఇప్పుడున్న సోషల్ మీడియాలో సైతం ప్రచారం పెరగడం తో చాలా మందికి కాస్మోటిక్ ట్రీట్మెంట్పై ఆసక్తి చూపుతున్నారు. ఇంతవరకు బాగానే ఉన్న సరైన పర్యవేక్షణలేని కాస్మోటలాజిస్టులు పెరగడంతో చికిత్సలో నాణ్యత తగ్గి సైడ్ ఎఫెక్ట్స్ పెరగడంతో పాటు ప్రాణాలు సైతం వదులుకునే పరిస్థితి వచ్చింది. పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న Cosmetic Treatment క్లినిక్లతో తస్మాత్ జాగ్రత్త, లేదంటే ప్రాణాలకే ఎసరు పెట్టేస్తున్నారు ఈ ఆన్ ప్రొఫెషనల్ కాస్మోటాలజిస్టులు. రీసెంట్గా చనిపోయిన కాంటాలగా ఫేమ్ షఫాలి మృతి ఈ కోవకే చెందింది. యాంటీ ఏజింగ్ కోసం ట్రీట్మెంట్లో భాగంగా ఇంజెక్షన్స్ తీసుకుంటున్న షఫాలి ఉపవాసం ఉంటూ ఇంజెక్షన్ తీసుకున్నందుకు Cardiac Arrest అయిందని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అందంగా తయారు కావడం కోసం జరిగే ట్రీట్మెంట్లో అనేక కెమికల్ రిలేటెడ్ పదార్థాలు వాడటం వల్ల అనేక సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని ప్రాథమిక అనుమానం. అయితే ఈ Anti-aging Treatment అందం కోసం చేసే మరే ఇతర చికిత్సలో ఉపయోగించే పదార్థాలు వల్ల ఎలాంటి ప్రాణహాని ఉండదని వైద్యులు అంటున్నారు. యాంటీ ఏజింగ్ వల్లే చనిపోయింది అనడం కరెక్ట్ కాదు అని యాంటీ ఏజింగ్ ప్రాసెస్లో ఎక్కువగా యూస్ అయ్యేది గ్లూటాథయాన్. దీనివల్ల చనిపోవడం అనేది చాలా రేర్. ఇది ఆక్సిడేటివ్ స్ట్రెస్ బాడీలో తగ్గించడానికి యూస్ అవుతుంది. దీనివల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది అని నిపుణులు అంటున్నారు. గ్లూటథయాన్ వల్ల Cardiac Arrest రాదు అని, వారి లైఫ్ స్టైల్, ఆహారపు అలవాట్లకు ట్రీట్మెంట్ తోడవ్వడంతో హార్ట్ ఎటాక్ రావొచ్చు అనేది ఒక అనుమానం మాత్రమే అని గుండె సంబంధిత వైద్యులు అంటున్నారు. Byte doctor Anjani, cardiologist. Cosmetic ట్రీట్మెంట్లో భాగంగా జరిగే యాంటీ ఏజింగ్ ఇంజెక్షన్లో ఉపయోగించే గ్లూటథయాన్తో బాడీలోని హార్మోన్ల వల్ల ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ రావొచ్చు, కానీ ఎలాంటి ప్రాణ నష్టం ఉండదని అంటున్నారు డెర్మటాలజిస్టులు. ఈ చికిత్స వల్ల స్ట్రెస్ తగ్గి ఎనర్జీ పెరుగుతుంది. కానీ మార్కెట్లో విచ్చలవిడిగా పుట్టుకొచ్చిన అన్ప్రొఫెషన్స్ దీన్ని స్కిన్ లైటింగ్ ఏజెంట్లా మార్చేశారు. ఇంకా అందం పెరగడం కోసం అనేక కెమికల్ ప్రాడక్ట్లు వాడేస్తున్నారు. నిజానికి కాస్మోటిక్ ట్రీట్మెంట్లో అసిడిక్ నేచర్ ఉన్న ఫ్రూట్ ఎక్స్టర్స్ లాంటివి ఎక్కువ వాడుతారు. Cosmetic Treatment అనేది డెర్మటాలజీ డిపార్ట్మెంట్, ప్లాస్టిక్ సర్జరీలో ఒక పార్ట్ మాత్రమే. ప్రస్తుతం మార్కెట్లో హల్చల్ చేస్తున్న కాస్మోటలాజిస్టులకు రెగ్యులేషన్ లేదు, పర్యవేక్షణ చేసే బోర్డు లేదు. దీనివల్ల ఎక్కడిక్కడ కొత్తగా పుట్టుకొచ్చాయి. Cosmetic Treatment అని కొన్ని రోజులు ట్రైనింగ్ తీసుకుని వచ్చిన అన్ప్రొఫెషన్ ట్రీట్మెంట్ వల్ల అలర్జీ వస్తే వాళ్లు ఏం చేయలేరు, చేతులెత్తేసి సైలెంట్ అవుతారు. ఇలాంటి వారిని ఎంకరేజ్ చేయకుండా ప్రభుత్వమే చర్యలు తీసుకోవాలని అంటున్నారు డెర్మటాలజిస్టులు. ప్రస్తుతానికి Indian Association of Dermatologists, Venereologists and Leprologists I E D V L ద్వారా పర్యవేక్షణ ఉన్నప్పటికీ అది క్షేత్రస్థాయిలో లేకపోవడంతో ఇలాంటివి జరుగుతున్నాయని అంటున్నారు. మరిన్ని సినిమా కథనాల కోసం క్లిక్ చేయండి.